ఏమా ఈ పిల్లగాడు డీజీపీ ఏమో అంటున్నాడు చూడు.
అధికారులను బెదిరిస్తే ఊరుకోం, ఎంత పెద్దవారైనా చట్టం ముందు సమానమే.
ఆ. ఉమ్.
విధి నిర్వహణలో ఉన్న సిబ్బందిని అడ్డుకుంటే కఠిన చర్యలు, డీజీపీ బి.శివధర్ రెడ్డి వార్నింగ్.
ఉహుం.
ఎన్నికలల్లా నువ్వెంత నీ కథ ఏంది అని బెదిరిస్తే పోలీసు వాళ్ళని, మేము అధికారంలోకి వచ్చినాక మీ సంగతి చూస్తాం, మిమ్మల్ని ఎట్లా బట్టలు కూడా తిప్పుతాం, తొండలు జొర్రిస్తామని ఆయన అనగా పాండు.
ఆహా. ఆ, ఆ. మరి సు- సుప్రీంకోర్టు కూడా ఏమో అన్నదరగా జర్నలిస్టుల బెదిరిస్తే మీకు రెండేళ్ళ జైలు శిక్ష ఏదో అందట, నిజమేనా?
ఉండదు, ఉంటుంది ఉంటుంది ప్రశ్నించే హక్కు ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం ప్రశ్నిస్తారు.
ఆ? మరి ప్రశ్నిస్తారు, మరి ప్రశ్నించినప్పుడు మరి ఇక ఆ- ఆ-
నీ దగ్గర సమాధానం ఉంటే చెప్పాలి, నువ్వు లేకుంటే ఊరుకోవాలి.
ఆ.
ప్రశ్నించేది కూడా పద్ధతిగా ప్రశ్నించాలి.
ఇప్పుడు ఇప్పుడు చట్ ఆ,
కోర్టు కూడా చట్టం కూడా ఏం చెప్తుంది అంటే, నువ్వు ప్రశ్నించేది కూడా నీ దగ్గరకు వచ్చి నర్సయ్య తాత గారు మీ మీద ఈ ఆరోపణలు వచ్చినాయి, ఫలానా ఫిబ్రవరి నాడు ఇక్కడ తిరిగినవట, ఈ సాక్ష్యాలు ఉన్నాయి, అది నిజమేనా అని నిన్ను అడుగుతారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అడిగినప్పుడు నువ్వు సమాధానం ఉంటే చెప్తావు, లేకుంటే లేదు.
ఉమ్.
అదే చేయి ముసలోడా నువ్వు తమాషాలు చేస్తున్నావు, నీ పద్నాలుగు నాడు ఏడుకో పోయినావంట, దొరికిన బిడ్డ నీ సంగతి నీ కథ అని చూస్తావని ఈ రకంగా అడిగితే ఉల్టా ఈలమైన చర్యలు ఉంటాయి.
అట్టనా?
అడిగే పద్ధతిగా పోతేనేమో ఓకే, పద్ధతి తప్పితే ఇటు చర్యలు ఉంటాయి, అటు చర్యలు ఉంటాయి.
ఆ, ఆహా. అందుకే అద్దు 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 అద్దులు ఉండాలి, అద్దులు ఉండి అడగాలి.
కానీ అడగాలి, కానీ బెదిరియొద్దు. అద్దు అద్దులు ఉండాలి, అడగాలి
ఆహా, వాళ్ళైనా సరే వీళ్ళైనా సరే.
ఎవరైనా సరే అట్లా.
ఆహా, ఆ.